Hi everyone, welcome to my channel. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో please subscribe, like and share అయితే ఖచ్చితంగా చేయండి. ఈరోజైతే మీకు మినప సున్నుండలు అండ్ అందులో బాదం యాడ్ చేసి ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ ఒక కడాయి తీసుకొని అందులో మనము మినపప్పు, బాదం ఇలా వేయించుకోవాలి. అండ్ వేయించుకున్న తర్వాత మనము కొంచెం వాటిని చల్లారనివ్వాలి, ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడు మిక్సీలో పట్టకూడదు.
లడ్డు, మినప లడ్డు.
మా అబ్బాయి అయితే చాలా ఎక్సైట్గా ఫీల్ అవుతున్నాడు. వాడు కూడా లడ్డు అంటే చాలా ఇష్టము. సో నేను వాడి కోసం చేస్తున్నాను ఈ లడ్డు.
సున్నుండలు నాన్న, మినపవి సున్నుండలు నీకోసం చేస్తున్నా.
అండ్ నాకు కూడా చాలా ఇష్టము మినప లడ్డు అంటే. అండ్ నెక్స్ట్ ఒక గ్లాసు చక్కెర తీసుకున్నాను. క్వాంటిటీతో తీసుకున్నాను. ఎన్ని గ్లాసులు మినపప్పు తీసుకున్నానో అన్ని గ్లాసులు చక్కెర తీసుకున్నాను. అండ్ అందులోకి కొంచెం యాలకులు యాడ్ చేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇవి రెండు మిక్సీ పట్టేసుకొని మనము ఒక గిన్నెలో వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మినపప్పు అండ్ బాదము, ఇవి కూడా మనము చాలా మెత్తగా మిక్సీలో పట్టేసుకోవాలి. ఇలా పట్టేసుకున్న తర్వాత అది కూడా గిన్నెలో వేసుకోవాలి. నెక్స్ట్ నెయ్యిని వేడి చేసి అది కూడా ఒక గ్లాసులో క్వాంటిటీ తీసుకోవాలి. మీకు నచ్చితే ఇంకెక్కువ వేసుకోవచ్చు. అలా కలుపుకుంటూ మెల్లగా వేసుకుంటూ కలుపుకోవాలి. అండ్ సరిపోకపోతే ఇంకా నెయ్యి కూడా మనం యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. నాకు కూడా సరిపోలేదు, సో నేను కూడా నెయ్యి యాడ్ చేసుకుంటూ అలా వేసేసాను. సో అండ్ నెయ్యి వేసుకున్న తర్వాత మనం అలా అన్నీ కలిసేటట్టు మెల్లగా కలుపుకోవాలి. ఎందుకంటే వేడి వేడి నెయ్యి పోస్తాం కదా, సో మొత్తం కలిసేటట్టు మనము చేతితో కలుపుకోవాలి. స్పూన్తో అలా కలపరాదు కదా, నేనైతే చేతితోటి అలా మెల్లమెల్లగా కలిపేసుకుంటూ చిన్న చిన్నగా ముద్దల్లాగా చేసేసాను. సో ఇవి పిల్లలకి పెడితే కూడా చాలా బలంగా ఉంటారు అండ్ వాళ్ళకి కొంచెం ఆకలి కూడా అవుతుంది. సో నేను కూడా మా అబ్బాయి కోసం అని చేశాను. తనకి చాలా ఇష్టం మా అబ్బాయికి. నాకు కూడా మినప లడ్డూలు అంటే చాలా ఇష్టం అన్నమాట. సో వాడికైతే ఇంకా చాలా చాలా ఇష్టము. అండ్ ఈ సున్నుండలు చాలా ఈజీ ప్రాసెస్ కదా, ఎప్పుడంటే అప్పుడు మనం చేసుకోవచ్చు అన్నమాట. పాకం లేకుండా నార్మల్గా షుగర్ పట్టేసి మిక్సీలో చేసుకోవచ్చు, చాలా ఈజీ కదా. ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. అండ్ మీకు ఇంకా ఇందులో బాదం కాకుండా కాజు ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమైనా యాడ్ చేసుకోవాలన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. జస్ట్ నేను ఒక బాదమే యాడ్ చేశాను. చూసారు కదా ఎంత సాఫ్టీగా ఎంత బాగున్నాయో చూస్తున్నారు కదా. మా అబ్బాయి అయితే చాలా ఎక్సైట్ ఫీల్ అవుతున్నాడు. చూసారు కదా, మినప సున్నుండలు రెడీ.